మట్టి కాళ్ళు. నాకు కాళ్ళంటే మహా ఇష్టం. నెత్తిన కిరీటం పెట్టి మెళ్ళో దండలేయటం కంటే అరచేతులతో కాళ్ళని పువ్వుల్లా పట్టుకు లాలించటం ఎంతో ఆత్మీయంగా అనిపిస్తుంది. అది ఆకలేసిన పాపాయికి పాలు పట్టడంలా ఉంటుంది. కాళ్లే లేకపోతే శరీరం కదలనే లేదు కదా. మనం అనునిత్యం చూస్తూనే ఉంటాం, లేదా ఎప్పుడో ఓసారి మన కళ్ళబడే ఉంటుంది. కాళ్ళు లేని శరీరాన్ని బస్తాల చక్రాల కుర్చీలో కోలేసి ఎవరో జాలిపడుతూనో తిట్టుకుంటూనో తోసుకెళ్ళటం ఎంత హృదయ విదారకంగా ఉంటుందది. అసలు ఎన్ని లక్షల కాళ్ళు ఈ పంట భూముల మీద నడచి నడచి దున్ని దున్ని గుప్పెడు గింజల్ని విత్తితేనే కదా అవి బండెడు ధాన్యమై అందరి ఆకళ్ళు తీరుస్తున్నది. సైబీరియా నుంచి సహారా ఎడారి వరకు, నైలు నది ఒడ్డు నుంచి నీలగిరి కొండ లంచుల దాకా ఎన్ని కోట్ల పాదాలు ఈ నేలను తాటిస్తూ కొత్త కొత్త దార్లని పరుచుకుంటూ వస్తేనే కదా అన్ని నాగరికతలు ఈ భూమి మీద పుట్టి బట్ట కట్టింది. అయినా మట్టికి మనిషికి వంతెన కాళ్లే కదా. ఎర్ర కలువల్లాంటి నా అరిపాదాల్ని నల్ల రేగడి మీద నడిపిస్తే నా తల్లి భూమి ఏదో జీవశక్తిని నాలోకి పంపుతున్నట్లుంటుంది. ప్రతి రోమము నిక్కబుడుచుకుని తపస్కలనానుభూతి ఒళ్ళంతా కుదిపేస్తుంది. తొలకరి చినుకుల వెచ్చటి మట్టి పరిమళం కాళ్ళబెంచి పాక్కుంటూ ముక్కుపుటాల్ని చేరినప్పుడే కదా ఏ రైతు మనసైనా చల్లబడేది. ఎంత అందంగా ఉంటాయి పాదాలు కాళ్ల చివర కిరీటాల్లా. మట్టిని ముద్దలు ముద్దలుగా మోసుకెళ్తున్న ఏ రైతు కాళ్లను చూసినప్పుడైనా ఉదయాన్నే మంచు ముత్యాలని అలంకరించుకున్న అందమైన నందివర్ధనం పూలు గుర్తుకురావు. అలాంటి ఈ కాళ్ళు ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నాయని, ఎన్ని విషపురుగులు కాటేశాయని, అయినా అలుపు సొలుపు లేకుండా ఈ దేహాన్ని ఇంకా మోస్తూనే ఉన్నాయని. ఇన్నాళ్ళు మొహానికే క్రీములు రాశాను కానీ కాళ్ళకి కాసిన్ని కన్నీళ్లు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు గాయపడి కదల్లేమని మొరాయించినప్పుడే తెలిసింది నేనెంత బలహీనుణ్ణో.
కాళ్ళు లేని దేహం మూలన కూలబడ్డమంటే సమస్త ప్రపంచము కుప్పకూలినట్టే కదా. అందుకే ఇప్పటికైనా కాళ్లను కళ్ళకద్దుకు పూజించాలి. గాయపడ్డ వాటికి మందు రాసి ఊరడించాలి. నిలువెత్తు దండలతో కాళ్ళని పల్లకీల్లో ఊరేగించాలి. మట్టి కాళ్ళు, కేతవరపు వెంకట రమణమూర్తి గారి కవిత్వం విన్నారు కదా ఫ్రెండ్స్. మీకు ఈ కవిత్వం నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మీ స్పందనను కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి విభిన్నమైన కవిత్వం వినిపించడానికి నేను ప్రతిరోజు వస్తూనే ఉన్నాను. విభిన్న కథల, కవిత్వాల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.